దాని గురించి వర్షిత వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిందనమాట సో వర్షిత ఇంకా ఛానల్లో రాదు పంపియా అని చెప్పి వాళ్ళ మమ్మీ అయితే చాలా అదైందనమాట వాల్యూ లేనప్పుడు మేము ముందు అవసరం లేదు లేకపోయినా అవసరం మాకు అవసరమే లేదు అసలు వీడియోస్ పంపియా ఉంటే ఉండని లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపోతా అంటే నువ్వు కూడా రాకు మా ఇంటికి అసలు వాళ్ళే నువ్వు వాళ్ళ ఇంటికి మాకు అవసరమే లేదు ఫ్రెండ్స్ కదా మీరు ఫ్రెండ్స్ కదా మీరు అంత వాల్యూ ఇచ్చుకుంటా ఫ్రెండ్స్ లాగా ఉండకుండా మీరు ఆమె వచ్చిన తర్వాత ఈమె దూరం పెట్టి ఈమె వచ్చిన తర్వాత ఏంది ఏం అవసరం లేదు మాకు మాకొద్దు మేము మేము రాము కూడా పంపించం కూడా మంచి చెప్తున్నా

ఇంకొకసారి నిజంగా చెప్తున్నా నేను ఇంకొకసారి ఈ విషయంలో హెచ్చు తగ్గులు జరిగిందనుకో బాబు నేను ఊరుకునేదే లేదు నువ్వు ఎన్నిసార్లు అడిగినా కూడా వర్షతను పంపించేదే లేదు చెప్తున్నా ఇద్దరు తీసుకొని ఉన్నారు చేసి ఎందుకన్నా అవసరమా వెల్కమ్ బ్యాక్ టు పరేషాన్ బాయ్స్ వన్ ఇది చాలా సీరియస్ వీడియో అనమాట సో బబ్బు మొన్న బబ్బు సోనం ఇద్దరు కలిసి ఆ షార్ట్స్ పట్టుకురు కదా సో మీరు ఇక్కడ ప్లే చేస్తా మీరు చూడొచ్చు దాని గురించి వర్షిత వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిందనమాట సో వర్షిత ఇంకా ఛానల్లో రాదు పంపియా అని చెప్పి వాళ్ళ మమ్మీ అయితే చాలా అదైందనమాట టూ డేస్ నుంచి వర్షిత వస్తలేదు సో వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసిన స్కూల్ అయిపోయినా ఎందుకు పంపిస్తలేరు అది అంటే లేదు ఇంకా మా పాపకి ఎందుకు పట్టించుకుంటారు మీరు సోనం ఉంది కదా అంటే ముందటికెళ్ళి పరిచయం వర్షిత అనమాట సో సోనం వచ్చిన తర్వాత నుంచి వీడు కొంచెం ఓవర్ అయ్యి ఆమెకి అది చేస్తలేడు ఇప్పుడు నీ రెస్పాన్సిబిలిటీ ఆమెకి ఎట్లా తీసుకొని వచ్చి తీసుకొని రావాలా ఇప్పుడు నేను ఏమంటున్నా పోయి నువ్వే పోయి తీసుకొని రావాల ఏం చేస్తుంది తెలియదు ఇప్పుడు ఆమె కూడా ఉంది కదా ఆమె కూడా ఇయ్యాలి కదా మళ్ళీ ఈమెకే ఎందుకు ఇచ్చిన అంటే అది వాళ్ళ ఇంటికి సో గైస్ ఇప్పుడు వాళ్ళ ఇంటికి నేనైతే ఏం మాట్లాడాలి అవి నీ తప్పు నువ్వు అంతా టూ మచ్ కూడా వేయదు పెద్దళ్ళు ఉన్నారే మా పిల్లల ప్రేమలు ఎప్పుడు అర్థం చేసుకోవాలి వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏందనేది అక్కడ పోయినాక మీరే చూడండి నువ్వే కామెంట్లు అన్ని వర్షితా వర్షితా అనే వస్తున్నాయి తెలుసా ఆమె తింటూను సోనమ్ని సరే సర్లే వాళ్ళ ముక్తో ఏం చేస్తాడు నేను కూడా వస్తాను పోదాం నడు పో మాట్లాడు పో మాట్లాడుతున్నాయి రాను పోరాటా పో సిగ్గు లేకుండా పో బయట చూసారా సార్ నేను వస్తా పో అన్న నెక్స్ట్ వస్తాడు నువ్వు అంటే నిన్ను కూడా కొడుతుంది ఇద్దరు ఎన్నో ఉన్నారా ఆంటీ ఆ ఏమింట మాట్లాడతా అయిపోయిందా మీకు తెలుసు ఎందుకు మాట్లాడతా నేను మొన్న కూడా వర్షితా అదే చెప్పిన తెలుసా నువ్వు అసలు ఆ వీడియోలకి పిలిస్తే మాత్రం నీకు కాలు చేతులు నువ్వు పోతే మాత్రం నీ కాలు చేతులు ఎరగొడతా నాకు అసలు నచ్చుతానే నచ్చుతా ప్లీజ్ మీ కాల్ ముక్తాండి వంపిర్ రాంటి వీడలకి ఎందుకు పంపిస్తలేరు ఒక్క నిమిషం మాకు ఫస్ట్ నీకు ఎవరు ఫ్రెండ్ చెప్పు సర్ చెప్పవా చెప్పమండి కదా నిన్న హారిక వచ్చింది వచ్చి వర్షన్ పంపిమని చెప్పింది నేను పంపియాలి అని చెప్పింది ఎందుకు పంపియాలి ఎందుకు పంపియాలి ఏది ఎందుకు నువ్వు చెప్పు ఎందుకు పంపియాలో చెప్తాను అంటే ఇన్ని రోజులు కాల్ చేస్తుంది కదా వీడియోస్ సడన్ గా ఎందుకు పంపి అంటున్నారు ఇప్పుడు మొన్న సరే అని చెప్పి ఇంటికి కూడా రాలే ఒక ఫోర్ డేస్ ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న వాళ్ళ ఇంట్లోనే ఉండే ఉండే ఇప్పుడు ఫస్ట్ ఎవరు వచ్చిరో సోనం వచ్చిందా లేకపోతే వర్షం వచ్చిందా మీరు మీరు చెప్పండి వచ్చింది అట్లాంటప్పుడు ఆమె ఎట్లా ట్రీట్ చేయాలి ఎవరికి సారీ తప్పైపోయింది అక్క అరే వరిస్తారు చెప్పు మస్తు అనుకున్నా తెలుసా నిన్న దాకా మొన్న వచ్చింది ఆమె తను అంత క్లోజ్ ఉంటాను ప్రతి ఒక్క వీడియో మీరు అనుకుంటారు చూస్తలేదు చేసలేదు అని చెప్పి నేను ప్రతి ఒక్కటి చూస్తూనే ఉంటా ఆమె చెప్తానే ఉంటది తెలుసు ఆమె ఎంత ఫీల్ అవుతుంది ఇంటికి మమ్మీ నాతో మాట్లాడతలేడంటే మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అయినా కూడా మాకు బాధ అనిపియదా

అయిపోతా ఇక్కడ సెట్ అయినాయి నీకు అర్థం అయితే సారీతో అయిపోయేది కాదు వచ్చి సారీ చెప్తున్నా ఇంకెందుకంటే అర్థం చేసుకోవచ్చు కదా ఇప్పుడు నువ్వు నీకు ఎవరైనా ఒక ఫ్రెండ్ ఉంటాడు ఆ ఫ్రెండ్ అవాయిడ్ చేసి నీకెంత బాధ అనిపిస్తుంది అనిపిస్తుంది నేను ఎట్లా ఇప్పుడు దాని బాగా వాడు సారీ ఎవరు నిన్నగాక ము వాల్యూ లేనప్పుడు మేము అవసరం లేదు లేకపోయినా అవసరం మాకు అవసరమే లేదు అసలు వీడే పంపియా ఉంటే ఉండనే లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపోతా అంటే నువ్వు కూడా వెళ్ళిపోవు రాకు మా ఇంటికి అసలు వాళ్ళే కావాలంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ మాకు అవసరమే లేదు ఆమెనే తిడతా ఫస్ట్ ఆమెనే బబ్బు సువనం హారిక స్పందన అనుకుంటే ఆమెనే పోతుంది నేను నేను పంపి ఆమెని

మాకేం అవసరం చెప్పు మా కాళ్ళు బట్ నరేష్ బాయ్స్ ఛానల్ ఒకటి ఉంది ఫ్యామిలీ ఛానల్ ఒకటి ఉంది ఇప్పుడు గర్ల్స్ ఛానల్ నేను ఒక్క వీడియో చూస్తూనే ఉంటా

కనీసం నువ్వు కూడా ఇట్లా చెప్తా రేయ్ అంటే బిజీగా ఉంటాడు పని నేను పిజే ఉండాంటా అంటే నువ్వు అంటే వర్షిత ముందు నుంచి వీడియోలు తీసుకున్నా తీసుకునేది చేయట్కున్నప్పుడు లేదు అమ్మ దెలా అర్థం చేసుకోండి కాల్ బక్కుతున్నా అంటే మీరు ఇంత అర్థం చేసుకుంటలేరు కొంచెం

వీడియోస్ పంపించలేదు మొత్తం ఇబ్బంది వచ్చి నిన్నే వీడియోలో పెడతాము నిన్నే అన్ని చేయిస్తాం సరేనా ఏమైనా ఏమైనా ఇవ్వ రాక అని చెప్తాను చానల్కి తెలుసా ఫ్రెండ్స్ కదా మీరు ఫ్రెండ్స్ కదా మీరు అంత ఇచ్చుకుంటా ఫ్రెండ్స్ లాగా ఉండకుండా మీరు ఆమె వచ్చిన తర్వాత ఇమ్మని దూరం పెట్టి ఈమె వచ్చిన తర్వాత ఏంది ఏం అవసరం లేదు మాకు మాకొద్దు మేము మేము రాము కూడా పంపించము కూడా అర్థం లేదు మొత్తం అడా వాళ్ళు వచ్చి పట్టుకొని అన్న నా కాళ్ళు నా బిడ్డలు తీసుకొని ఓ వీడియోలో లెక్క అని చెప్పి నేను అన్న నేను అనలేదు కదా ఎందుకంత ఎందుకు అంత రూడా మాట్లాడుతున్నాను అంటే నేను అంత రూడగా మాట్లాడతాను మేము అట్టయితే మేము అట్లానే అరే సారీ వర్క్ ఏం అవసరం వచ్చా అనుకో మంచి చూడడానికి చెప్తున్నా పో

అంపియ దై రండి అరే ఆ పాపం వానికి సంధై చెందాలి ఆ వీడియోని కెలుపనిది అంత రౌట్ లోనే నాకు ఏ హౌసమ్ లై హోదు కొద్దు ఏడవకు మనానమ్మునిండు ఇకొంచెం వీడియో అలా నువ్వు ఉంటా

బాబు సోనం ఎక్కించుకున్న మరి వర్షం ఉంది మరి ఎట్లా ఫీల్ ఏమని చెప్పేసి ఆ రోజు ఉండాల్సింది ఇప్పుడు వచ్చి తప్పు చేసినాక సారీ చెప్తే ఎవరికి అంటాం అట్లా కొట్టి తిట్టి అయ్యో బాబు సారీ తప్పు అయిపోయింది తప్పని అవసరం చాలు బాబులేరాబుర్ నువ్వు ఎందుకన్నారు ఎందుకు చేశారు అట్లా మరి తెలంగా చేసి

తప్పు సరి చేసుకోమను ఎక్కువైతుంది తగ్గించుకో కొంచెం నాటకాలు చేయకుండా ఇంకొకసారి తుకోలు వస్తాయి ఇంకొకసారి ఆడపిల్లలు చేయబెడితే ఏమనుకుంటున్నావు

మొత్తం సేమ్ గా ఇటు రెస్పెక్ట్ ఇవ్వమంటా నాకు తప్ప చెప్పు ఎంత బాగా అనిపిస్తుంది మాకు కూడా మేము మనుషులేం కాదా ఏమైనా ఆమె నిలగొట్టాలా చచ్చిపోవాలా సావాలా చంపేయాలా అని అంటుండ మీరు ఎందుకు చంపేస్తావు చెప్పు మీకు ఎవడిచ్చింది అధికారం చంపలేకి మీరు అట్లనే చేస్తున్నా అంటే దానికి కూడా సేమ్ రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు నేర్చుకో ఫస్ట్ అది కూడా నేను అందుకే కొట్టిన సోన మీద చెయ్యతిన అందుకే మీరు అర్థం చేసుకొని మీరు కూడా ఇంత ముందు కేసు ఎట్ల చెప్పండి పంపేయండి ఇప్పుడు వీడియోస్ ముందు కేస్తున్నానంటే ఇంత మంది ఉన్నప్పుడు వాల్యూ లేకుండా చేసి ఎవరికైనా బాధ అనిపిస్తుంది వాళ్ళ అన్ని వాళ్ళు చూస్తే కంపల్సరీ వచ్చి వర్షితో అడుగుతుండే బాధ అనిపిస్తుంది అని అర్థం చేసుకోవాలి మీరు పంపియండి నేను చెప్పు సారీ ఇంకొకసారి నిజంగా చెప్తున్నా నేను ఇంకొకసారి ఈ విషయంలో హెచ్చు తగ్గులు జరిగింది అనుకో బాబు నేను ఊరుకునేదే లేదు ఎన్నిసార్లు అడిగినా కూడా వర్షిత పంపించేదే లేదు చెప్తున్నావు

తీసుకొని ఉన్నాను కానీ ఒకసారి ఒక అట్ చేసి ఎందుకన్న అవసరమా అట్లా చేస్తారా ఏడుస్తున్నా చెప్తున్నా ఇద్దరు

బాబు ఇలా అయిపోయింది అయ్యో నేను వద్దు ఇద్దరు వద్దు నాకు అయిపోతా ఏం ముట్టుకోకున్నాను ఏడుస్తుంటే ఫస్ట్ ఏడుస్తా

నువ్వు వేసుకున్నావు అట్లా మనం మంచిగా ఉండేది ఉండే ముందు నుంచి బాధపడకపోతే మేము ఇట్లా బాధపడుతున్నాం అని ఇప్పుడు తెలుస్తుంది ఇయో ఇద్దరికి దడ్డం పెట్టి ఇద్దరు ఇద్దరిని సమానం చేసుకుంటా అని చెప్పి ఇప్పుడు Right. Yeah. Sorry, Come on, come on. Come on, come on. Must the time yeah, exactly. the Sorry,